ఎవరి చరిత్ర ఏది అనేది కమలాపురం నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. వాళ్ళ చరిత్ర ఆధారంగా రాజకీయ జీవితం ఉంటుంది. నేను నాలుగు మాటలు పోటీ చేసి మూడు మాటలు ఎమ్మెల్యేగా గెలిచిన. పుత్తా నరసింహారెడ్డి అనేవాడు నాలుగు మాటలు పోటీ చేసి నాలుగు మాటలు ఓడిపోయినాడు. ఇంకా ఇంకా ఓటమితో అలసిపోయి మళ్ళా నేను ఎందుకు ఓడిపోవాలి అని ఆయన కుమారుణ్ణి తీసుకొచ్చి పోటీకి పెట్టినాడు. ఇప్పుడు ఎవరి చేతులు రక్తంతో తడిసి మర్డర్స్ అన్నీ ఆ మర్డర్స్ రక్తం పూసుకొని ఉండారు అనేది మీకు బాగా తెలుసు. ఊర్లు ఊర్లు బాలరెడ్డిపల్లి అనేది కానీ, సముద్రంపల్లి అనేది కానీ, అక్కడ ఉండే భూములు నాలుగు వందల ఐదు వందల ఎకరాలు కబ్జా చేసుకొని, అంటే పది లక్షలు పదహైదు లక్షలు చేసే భూములు కేవలం యాభై వేలకు అరవై వేలకు వాళ్ళ ముఖాన బాధంగి ఆ భూములు గట్లు తెగ్గొట్టి ఆక్యుపై చేసుకునే చరిత్ర నరసింహారెడ్డిది. ఆయన చరిత్ర చూసే కమలాపురం నియోజకవర్గం ప్రజలు నాలుగు మాటలు ఓడించినాడు. ఇంకా మరలా ఆయన కొడుకుతో ఓటమి పరంపర మళ్ళా నాలుగు మాళ్ళ వరకు మొదలు పెట్టాలా అనేది జరుగుతూ ఉంది. కాబట్టి కోగటం గ్రామంలో ఆయన ప్రచారానికి పోయినాడు. అంటే ప్రచారానికి కాదు, అది దండయాత్రకు పోయినాడు. ఆయన కోగటం గ్రామానికి పోతే ఎక్కడే కానీ ఆయన కూర్చుండేదానికి చోటు కానీ, ఆయనకు మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం జనాలంతా నా వైపు ఉండేటప్పుడు నేను ఏకపక్షంగా పోలింగ్ జరిగేటప్పుడు నేను బలవంతంగా చేసుకుంటాననేది ఎక్కడుంది? నేను బలవంతంగా చేసుకుంటాను అనేది ఆయన నిరూపించమను. తరువాత దేవరాజపల్లి అనే గ్రామం ఉంది, మాచిరెడ్డిపల్లి అనే గ్రామం ఉంది, దాదిరెడ్డిపల్లి అనేది ఉంది. ఈ గ్రామాలకు పోదాంపా, ఎవరు దౌర్జన్యంగా చేస్తారు? ఇప్పుడు ఆయన దాదిరెడ్డిపల్లె సొంత ఊరు ఆయనది కాదు, దేవరాజపల్లె సొంత ఊరు ఆయనది కాదు. ఆయన సొంత ఊరు ఇడిచిపెట్టి వచ్చి దేవరాజపల్లె దాదిరెడ్డిపల్లె మొత్తం రిగ్గింగ్ చేసుకుని ఇంకా రెండు మూడు వేల ఓట్లు రిగ్గింగ్ చేసుకునేదానికి ప్లాన్ చేసుకుంటా, మీకు తెలుసునో లేదో ఆయన మర్డర్లు చేసినట్టు మీరంతా మర్చిపోతారు. మీ పిల్లప్పుడు చేసినాడు ఆయన మర్డర్స్. మీకు ఒకటి జ్ఞాపకం ఉంటుంది, దస్తగిరి రెడ్డి అనే వ్యక్తిని ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఆయన కాదా కొట్టించింది, ఆయన కాదా ఆయన్ను చేసింది? ఇంత దౌర్జన్యపరుడు, ఇంత భూ కబ్జాదారుడు, ఇంత చరిత్రహీనుడు కాబట్టే ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఈసారి కూడా మరలా కూడా ఆయన రెడీగా ఓటమి చూసేదానికి సిద్ధంగా ఉండాలని కమలాపురం ప్రజలు ఆ రకంగా తీర్పిస్తారని నేను భావిస్తాను. సాయినాథ్ శర్మ విషయం మీకు బాగా తెలుసు. ఒక బాబనాయన్ను పట్టుకొని ఆయన్ను తరిమి ఆయన్ను కొట్టి చేసిన విషయం కూడా మీకు తెలుసు కదా. ఇట్లాంటి దౌర్జన్య చరిత్ర అన్నీ ఉన్నాయి. నేను నేను మైసూరాటితో ఎన్నో మాటలు ఎలక్షన్స్ చేసిన, నేను పుత్తా నరసింహారెడ్డితో కూడా ఎలక్షన్స్ చేసినా, ఎక్కడైనా కానీ నేను దౌర్జన్యంగా చేసుకునేట్టు కానీ నాకు చరిత్ర చూపించు. నీ చరిత్ర సమస్తం దౌర్జన్యమే దౌర్జన్యము. ఇంకా నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరంలే. ఈ మధ్యన హత్యలు చేసేది మానుకున్నావు. ఈ మధ్యన దస్తగిరి ఎట్టాటోళ్ళ మీద దాడులు చేసేది మానుకున్నావు. ఈ ఈ మధ్యన నువ్వు ఏదో ససరు అయినట్టు మాట్లాడుతున్నావు. ఇవన్నీ చెల్లవు. ఈసారి కూడా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు.